అనామికతో. అయితే రుద్రాణి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు కామ్గా ఉంటున్నావు? ఏం కళ్యాణ్కి ఆ కంపెనీ బాధ్యతలు ఇద్దామని లేదా? రాజ్యమంతా రాజే ఏలాలా? రాహుల్కి కళ్యాణ్కి ఎప్పుడూ విలువ ఇవ్వరు. నువ్వు వచ్చాక కూడా కళ్యాణ్కి విలువ లేకపోతే ఏం బాగుంటుందని రుద్రాణి అనామికతో అంటూ ఉంటుంది. అవునా అంటే నేనే అదే అనుకుంటున్నాను. కానీ మా అత్తయ్య మాత్రం నాకు సపోర్ట్ చేస్తారో లేదా అని ఆలోచిస్తున్నాను అంటే, మీ అత్తయ్య ఎప్పుడు అందరూ కలిసి ఉండాలని ఆలోచిస్తుంది కానీ కొడుక్కి బాధ్యతలు ఉండాలి, కొడుక్కి ఒక పేరు ఉండాలని ఎప్పుడూ ఆలోచించదు. అదొక పిచ్చి మాలోకం అని అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు ఫీల్ అవుతున్నావా? ఫీల్ అయినా పర్వాలేదు, అదే నిజమని రా రుద్రాణి అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటే అంటే ఏం లేదు, నువ్వు కొంచెం మీ అత్తయ్యకి చెప్తే మార్చుతుందేమో అడుగుతుందేమో అని రుద్రాణి అంటూ ఉంటే, అయితే ఆంటీ నేను చెప్పినట్లు చేయండి, నేను చెప్పానండి మా అత్తయ్యకి చెప్పండి, కళ్యాణ్కి ఏ విలువ లేదు అని, కళ్యాణ్కి కంపెనీకి వెళ్తాడని చెప్ప చెప్పండి అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాణి సరే నేను చెప్తాను అని అంటూ ఉంటుంది. దానికి రుద్రాణి ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి రుద్రాణి ఇలాగా కల్ అనామిక అంటూ ఉందని చెప్ చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి కళ్యాణ్కి కూడా కంపెనీకి తీసుకెళ్ళి రాజు అని అడుగుతూ ఉంటుంది. దానికి ఒకసారిగా రాజు షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఎప్పుడు పిన్ని ఇలా అడుగుతుంది అని షాక్ అవుతూ ఉంటాడు. రుద్రాణి అయితే నేను పెట్టిన పుల్ల బాగా రాజుకుంటుందని మనసులో ఫీల్ అవుతూ ఉంటుంది. రాజు అయితే ధాన్యలక్ష్మితో ఏమనాలో అనకూడదో తెలియక కామ్గా ఉండిపోతూ ఉంటాడు. తీసుకెళ్ళడమే కాదు బావగారు, బాధ్యత కూడా అప్పచెప్పాలి అని అనామిక అంటూ ఉంటుంది.